Thank you so much. And Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. అండ్ గద్దరన్న అవార్డ్ ఫంక్షన్లో గద్దరన్న పాట లేకపోతే అసలు అది ఫంక్షనే కాదు. గద్దరన్న అంటేనే ఒక పాట, తూట, మాట. గద్దరన్న అంటేనే ఒక తెలంగాణ, గద్దరన్న అంటేనే ఒక ఎమోషన్. సో మీ అందరి కోసం బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ. నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ. గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద. నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి. ఏ బండ్లు ఏ బండ్లు ఏ బండ్లు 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 ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినౌరో. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినౌరో నైజాము సర్కరోడా. Thank you, thank you, thank you, thank you so much.
ఒక్కసారి మా అందరి కోసం పొడుస్తున్న తెలంగాణ మా పాట ఒక 2 లైన్స్ పాడితే బాగుంటుంది. రిక్వెస్టింగ్ you, I know ఒక చిన్న షార్ట్ గ్యాప్ కావాలి అంతే కదా. సో మన తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమంలో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని కనబరిచినటువంటి మంగ్లీకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఇంకొక 2 లైన్స్ మన కోసం వినిపించనున్నారు. అండ్ ఆ తర్వాత we are going to continue with the awards ceremony.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బల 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 హ, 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 హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. జై తెలంగాణ,
జై జై Telangana.
జై గద్దరన్న. Thank you so much. గద్దరన్న awards ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you,
Thank you so much
Thank you,
thank you అన్న.
Mangli. Thank you. Thanks to Mangli and team.
thank you so much Mangli. ఈరోజు గద్దర్ గారి పేరు మీద తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ని స్థాపించి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ శుభతరుణంలో గద్దర్ గారిని స్మరించుకుంటూ ఆ అద్భుతమైనటువంటి పాటని అందించినందుకు ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము. అండ్ అలాగే ఇంకా కొన్ని అవార్డ్స్ కేటగిరీలోకి మనం ముందుకు వెళ్ళబోతూ ఉన్నాము.
Yes,
2014 నుంచి 2023 సంవత్సరం వరకు గాను ప్రతి సంవత్సరంలోనూ 3 సినిమాల్ని ఎంచుకొని ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ఫిల్మ్స్గా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే 2024 సంవత్సరానికి గాను వ్యక్తిగతమైనటువంటి కేటగిరీస్లో కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతోంది.
మరి ఈ అవార్డ్స్ని ప్రజెంట్ చేయడానికి ఎవరో కాదు, హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Let's welcome Revanth Reddy గారు.
ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి నాయకుడిగా, సాయం కోరిన వెంటనే స్పందించేటువంటి సేవకుడిగా, అందరి ప్రేమని అక్కున చేర్చుకున్నటువంటి ఆప్తుడిగా రాణిస్తున్నటువంటి రాజకీయ నాయకుడు, ఆదర్శప్రాయులు, ఆ ట్రూ లీడర్ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు,
రేవంత్ రెడ్డి గారితో
అలాగే
దొంగలోన భరతం పడతాడు మన
పాటు
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ భట్టి విక్రమార్క గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న.
మరి మన మొదటి award best feature film on history. మరి ఈ ఉత్తమ best feature film on history Razakar సినిమాకి గాను ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి గారిని అండ్ అలాగే డైరెక్టర్ శ్రీ యాటా సత్యనారాయణ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Best feature film on history Razakar.
Razakar సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు గూడూరు నారాయణ గారు, గూడూరు నారాయణ రెడ్డి గారు ప్రొడ్యూసర్గా, అండ్ అలాగే డైరెక్టర్గా శ్రీ యాట సత్యనారాయణ గారు.
ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి గారికి సిల్వర్ మెమెంటోతో పాటు 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ మరియు సన్మాన పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు 3 లక్షల రూపాయలు మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. Congratulations. Best feature film on history, Razakar.
Special jury award Shri Dulquer Salmaan garu for Lucky Bhaskar. And ఈ అవార్డుని దుల్కర్ సల్మాన్ గారి తరపు నుంచి అందుకోవాల్సిందిగా నిర్మాత శ్రీ సూర్యదేవర నాగవంశీ గారిని అండ్ డైరెక్టర్ శ్రీ వెంకీ అట్లూరి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. సిల్వర్ మొమెంటోతో పాటు 3 లక్షల క్యాష్ ప్రైజ్ ని, ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. Special jury award to Dulquer Salmaan garu for Lucky Bhaskar. Sithara Entertainments ఈ సినిమాని మనకు అందించింది. అండ్ అలాగే డైరెక్టర్ వెంకీ అట్లూరి గారు, వారికి శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. Congratulations
Congratulations. మరి మన next award special jury award. మరి ఈ అవార్డ్ని పొటేల్ సినిమాకి గాను అనన్య నాగల్ల గారు గెలుచుకోవడం జరిగింది. Let's welcome Ananya Nagalla garu on stage for a special jury award.
for the movie Pottelu.
Ananya Nagalla గారికి సిల్వర్ మొమెంటోతో పాటు 3 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది.